ఇప్పుడు ఫస్ట్ వాళ్ళు పెరిగి పెద్దగా కావాలి అంటే వాళ్ళు ఫస్ట్ చదువుకోవాలి చదువుకుంటుంది ఏ ప్రాంతంలో అయినా ఎక్కడైనా పోయి వాళ్ళు బ్రతకగలిగే శక్తి వాళ్ళకి వస్తుంది మంచికి ఏది అర్థం కాలేనప్పుడు నువ్వు ఎంత తల్లిపేటలు ఉన్నా కూడా వేస్ట్ ఏమో కాబట్టి వాళ్ళకి చదువు ఇంపార్టెంట్ ఫస్ట్ ఆడపిల్లలు మీరు ఏం చదువుకుంటారు అనేది వాళ్ళని ఎప్పుడు కూడా క్రిటిసైజ్ చేయకూడదు ఇప్పుడు ఉన్న మన రాష్ట్రంలో కానీ కేంద్రం నుంచి కానీ ఎంతో మంది రాష్ట్రపతి ఉన్నాయో ప్రతిపా పార్టీలు ఉన్నారు ఇప్పుడున్న మీనామారి వాళ్ళంతా రాజ్యసభ సభ్యులు మర్మూరు ఆమె ఉన్నారు ఎంతో పెద్ద పెద్ద పదవులు వాళ్ళకి ఎందుకు వచ్చినాయి వాళ్ళు మంచి చదువుకున్నారు కాబట్టి లోక జ్ఞానం తెలిసి ఉంది కాబట్టి ఆ స్థితికి వచ్చారు వాళ్ళు కాబట్టి మనం పిల్లల్ని ఎప్పటికైనా చిన్నప్పటి నుంచే ధైర్య సాహసాలతో పెంచాలి వాళ్ళకి జరిగే అన్యాయాలను అన్యాయాలను ఎదుర్కొనే శక్తిని కూడా మనమే ఇవ్వాలి పేరెంట్స్ గా వాళ్ళకి అప్పుడు కానీ వాళ్ళ లైఫ్ సెటిల్ అవుతుంది ఇప్పుడు మన సంగరేణి కలెక్టర్ గారు కూడా మహిళలు ఎంతో మంది కలెక్టర్ పొజిషన్ లో ఉన్నారు ఎంతో మంది మినిస్టర్ పొజిషన్ లో ఉన్నారు వాళ్ళని అందరినీ మనం ఆదర్శంగా తీసుకోండి వాళ్ళ బాటలో నడుచు పిల్లలకు చదివిస్తుంది మీకు కూడా ఇంత వయసు ఏం చదువుకుంటామని అనుకోకూడదు ఆ రాస్తే ఆ ఈజీగా వస్తుంది ఆ మీరు రాస్తే ఆ ఈజీగా వస్తారు తర్వాత ఏ వస్తుంది ఏ వస్తారు అక్షరాలు గెలుచుకుంటూ మీ పేరు మీరు రాసుకోగలిగితే చెప్పింది అర్థం చేసుకోగలిగితే మీరు కూడా ఇవాళ ఎప్పుడైతే గెలిచిందంటే అంతే కదా గెలిచినట్టే కనుక మేడం మాస్టర్లో ఉన్న ఆడపిల్లలుగా రక్త